Schedule 4 దాటేసి ఏ ఆఫీసరు ఎలాంటి కేసులు ఆర్ ఎలాంటి ఇన్స్పెక్షన్స్ యాక్టివిటీస్ కానీ ఏది మనకు చేయటానికి మన చట్టం ఒప్పుకోదు. మీరందరూ సింపుల్గా చేయాల్సిన Schedule 4 రిక్వైర్మెంట్స్ తీసుకోవటం, Schedule 4 ఆఫ్ FSSAI అని గూగుల్లో కొట్టిన వెంటనే మీకు ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఆ డాక్యుమెంట్లో చదువుకోవటం, ప్రతి ఒక్క పాయింట్, నా Infrastructure ఏ విధంగా ఉండాలి, నా డోర్స్ ఏ విధంగా ఉండాలి, ఫాల్ సీలింగ్ అవసరమా కాదా, ఫ్లోరింగ్ ఎలా ఉండాలి, నాది ఎస్ఎస్ వాడాలా, అల్యూమినియం వాడాలా, ఐరన్ వాడాలా, లేదంటే నేను బిర్యానీ ఓన్లీ కాపరు, రాగి ఇట్లాంటి లేదంటే ఇత్తడి పాత్రలోనే చేస్తాను, నాకు పర్మిషన్ లేదా, ఉందా, వాడుకోవచ్చా, వాడుకోకూడదా, కళాయి అంటే ఏంటిది, లైనింగ్ ఎప్పుడు వేయించుకోవాలి నేను. సో తర్వాత basic requirements, raw material receive చేసుకుంటున్నాను, ఎలాంటి కండిషన్లో రా మెటీరియల్ రిసీవ్ చేసుకోవాలి, హైజీన్ విషయంలో కాంప్రమైజ్ అయ్యే కాన్సెప్టే లేదు. అంత నీట్గా ప్రతి ఒక్క ఆస్పెక్ట్ గురించి నీట్గా డిస్క్రైబ్ చేసి ఉంటుంది యాక్చువల్గా. అది చదువుకున్న తర్వాత మీరు రాసుకునే ఎస్ఓపీస్ ప్రాసెస్ అన్ని వెరీ క్లియర్ అయిపోతాయి యాక్చువల్గా. ఓకే, నేను ఈ పాయింట్స్ గురించి మెయింటైన్ చేయాలి. సో ఇంత నాకు అది ఒక 15-20 పేజీలు ఉంటుందండి, నేను చదివే ఉద్దేశం లేదు అనుకుంటారా? సింపుల్, foscos.fssai.inలోకి వెళ్ళండి. దాంట్లో లైసెన్స్ కిట్ అనే కాలం ఉంటుంది. ఆ లైసెన్స్ కిట్లోకి వెళ్ళండి. మీ స్పెసిఫిక్ ఇండస్ట్రీకి సంబంధించిన గైడ్ లైన్స్, చెక్ లిస్ట్లు ఉంటాయి. చెక్ లిస్ట్ ఆఫీసర్ వచ్చి ఆన్లైన్లో ఏ ఏ పాయింట్ చెక్ చేస్తాడు, నేను ఏ డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయాలి. చెక్ లిస్ట్ రెండే రెండు పేజీలు ఉంటుంది. హోటల్స్కి అయితే 51 పాయింట్స్, లేదంటే రెస్టారెంట్స్కి అయితే మిగతా చిన్న చిన్న వాటికైతే కొన్ని 2-3 పాయింట్లు తక్కువ ఉంటాయి యాక్చువల్గా. సో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 40 పాయింట్లు ఉంటాయి. ఇలా ఒక్కొక్క ఇండస్ట్రీకి ఒక్కొక్క యాక్టివిటీ సపరేట్గా చెక్ లిస్టులు ఉంటాయి. ఆ చెక్ లిస్టులు తెలుగులో ఉంటాయి, హిందీ, ఇంగ్లీష్, మిజోరం అన్ని రీజనల్ లాంగ్వేజ్లో ఉంటాయి. ఓపెన్ చేసుకోవాలి, టక టక చెక్ చేసుకోవాలి. ఈ పాయింట్ కొన్ని మార్క్స్ ఉంటాయి, స్టార్ మార్క్స్, ఎస్ట్రిక్ మార్క్స్. ఈ స్టార్ మార్క్ ఉన్న పాయింట్లు అయితే కంపల్సరీగా ఫాలో చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. సో ఆ కండిషన్స్, అలాంటి రిక్వైర్మెంట్స్ మీరు ఇన్స్పెక్షన్ చేసుకుంటుండాలి. ఆఫీసర్ ఓన్లీ ఈ ఆస్పెక్ట్స్ గురించి మాత్రమే ఫోకస్ చేస్తారు. ఈ ఆస్పెక్ట్స్ కాకుండా ఇంక ఏ ఆస్పెక్ట్స్ని ఫాలో చేయాల్సిన అవసరం లేదు, అవసరం కూడా రాదు యాక్చువల్గా. ఎందుకంటే Schedule 4 గైడ్ లైన్స్ని చూస్తే మనం చాలా బెస్ట్ గైడ్ లైన్స్ ఉంటాయి. కన్జ్యూమర్కి హాని కలిగించే ఎటువంటి యాక్టివిటీస్ని Schedule 4 ఎంకరేజ్ చేయదు. సో మన బాధ్యత యాజ్ ఎ హోటల్ కానీ, రెస్టారెంట్స్ ఓనర్స్గా కానీ, లేదంటే ఏదైనా ప్రాసెసింగ్ సెక్టర్ కానీ, ఫుడ్ సర్వీస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, మన బాధ్యత ఏంటంటే Schedule 4లో ఉండే మినిమం రిక్వైర్మెంట్స్ని ఫాలో చేయాలి. సార్ నా చిన్న బండి అండి, దోశ బండి, ఇడ్లీ బండి, చైనీస్ ఫుడ్ స్టాల్ అండి, చిన్నది, నీకు సంబంధించిన 20 పాయింట్లు కూడా సపరేట్గా ఉంటాయి. ఈ 20 పాయింట్లు నువ్వు మెయింటైన్ చేయాలి, ఎక్కువ అవసరం లేదు. నువ్వు హైరాణ పడిపోయి యాక్చువల్గా సార్ నేను మొత్తం అంతా ఇక్కడ ఇంత రేట్లో పెట్టి నేను చేయలేనండి, కానీ బేసిక్ రూల్స్ ఉంటాయండి. So veg non veg processing చేసుకునేటప్పుడు సపరేట్ సపరేట్గా వాడుకోవటం, మంచి నీరు, తాగే నీరుతో మాత్రమే ఫుడ్ ప్రాసెసింగ్ చేసుకోవాలి, ఫుడ్ లోపల వాడుకోవాలి, మెడికల్ ఫిట్నెస్ ఉండాలి, ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ ఉంచుకోకూడదు, కాక్రోచ్లు లాంటివి కాకుండా Pest control యాక్టివిటీ జాగ్రత్తగా చేసుకున్నారు, అది ఒక అప్రూవ్డ్ లైసెన్స్ ఉన్న వాళ్ళతోటే Pest control చేయించుకోవాలి. ఇట్లాంటి బేసిక్ యాక్టివిటీస్ గురించి మాత్రమే ఆఫీసర్లు డిస్క్రైబ్ చేసుకుంటారు, దాంట్లో ఉన్న పాయింట్స్ మాత్రమే రాస్తారు. అవి కాకుండా మీరు ఎటువంటి ఎక్స్ట్రా వర్క్స్ ఏవైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ సెకండ్ స్టేజ్ కింద పెట్టుకోండి. ఫస్ట్ స్టేజ్లో అయితే పేపర్ వర్క్ ఏవైతే ఉంటుందో బేసిక్ పేపర్ వర్క్, లైసెన్స్ కావాలి నాకు, లైసెన్స్ కావాలి కదా మనం డిస్ప్లే చేయాలి. తర్వాత ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్, అసలు నీకు ఫుడ్ సేఫ్టీ గురించి అవగాహన ఎంత ఉంది, దానికి సంబంధించిన బేసిక్ యాక్టివిటీస్, లైసెన్స్ కావాలి, ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలి, కొన్ని కొన్ని ఫుడ్ సేఫ్టీ డిస్ప్లే బోర్డ్స్ అంటే నువ్వు ఏం ఫాలో చేయాలి, గోల్డెన్ రూల్స్, ఆ డిస్ప్లే రూల్స్, తర్వాత Pest control సంబంధించిన documentation, medical certificates, water and food testing requirements, cleaning schedules. Cleaning ఎట్లా చేస్తున్నావు నువ్వు యాక్చువల్గా, క్లీనింగ్ షెడ్యూల్స్ నువ్వు రాసుకోవాలి యాక్చువల్గా. కొన్ని బేసిక్ ఎస్ఓపీస్, రా మెటీరియల్స్ వచ్చినాయి, ఎప్పుడు రిజెక్ట్ చేయాలి, ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి. చికెన్ వచ్చింది, ఏ టెంపరేచర్ రిసీవ్ చేసుకుంటావు నువ్వు? ఈ టెంపరేచర్లో చల్లగా వచ్చింది, 5 degrees వచ్చింది, ఓకేనా కాదా? రూమ్ టెంపరేచర్లో వచ్చింది, అసలు యాక్సెప్ట్నే చేయకూడదు. రూల్ బుక్లో అయితే వెరీ క్లియర్గా రాసుంది, పెరిషబుల్ ఫుడ్స్, హై రిస్క్, తొందరగా పాడైపోదు, 0 to 5 degrees, 0 to 4 degrees మాత్రమే మెయింటైన్ చేయమని చెప్పింది. ఫ్రోజన్ ఫుడ్స్ -18 degrees, ఇలాగ సర్టన్ టెంపరేచర్ రిక్వైర్మెంట్స్ కూడా దాంట్లో క్లియర్గా ఉంటాయి. దాంతోపాటు మీరు మెయింటైన్ చేయాల్సింది రీకాల్ రిజిస్టర్. ఒకవేళ ఫుడ్ ఏమైనా రీకాల్ చేశారా, ఇంటర్నల్ ఆడిట్స్ ఎలా ఉన్నాయి, మీ కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారా, కంప్లైంట్స్ ఏమన్నా వచ్చినాయి, వాటిని ఎలా రెక్టిఫై చేశారు మీరు యాక్చువల్గా, అవి కావాలి యాక్చువల్గా. Food temperatures, receiving temperatures, cooking temperatures, service temperatures, reheating చేస్తే రీహీటింగ్ టెంపరేచర్స్ ఎప్పుడు చేశారు, సంప్స్ క్లీనింగ్ రికార్డ్స్ ఏమన్నా ఉన్నాయా యాక్చువల్గా. ఇలాంటి బేసిక్ యాక్టివిటీస్ డాక్యుమెంటేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ బేసిక్ డాక్యుమెంటేషన్ మనం మెయింటైన్ చేయాలి. సప్లయర్స్ దగ్గర నుంచి వచ్చే bills, invoices is very important. మీరు లాట్ ఆఫ్ కేసెస్లో ఇరుక్కునే దానికి ఒక ప్రూఫ్ ఉండదు యాక్చువల్గా. సే ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, సింపుల్ ప్రోడక్ట్ అనుకుందాం యాక్చువల్గా. నా దగ్గర కారపొడి ఉంది. ఈ కారపొడి నేను తయారు చేయలేదు, వేరే పర్సన్ ఎవరో తయారు చేశారు. ఆ పర్సన్ దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను, నేను వాడుతున్నాను. ఆఫీసర్ వచ్చి శాంపిల్ తీసుకుని వెళ్ళాడు, అది ల్యాబ్లో ఫెయిల్ అయ్యింది. దాంట్లో హానికరకమైన కెమికల్స్, కలర్లు, వేరే వేరే ఆయిల్స్ యాడ్ చేసి ఉన్నారని కేసు రాశారు. యాక్చువల్ యాజ్ ఏ రెస్టారెంట్ are హోటలర్గా, మ్యానుఫ్యాక్చరర్గా నాకేం సంబంధం ఉంటుంది యాక్చువల్గా? మార్కెట్లో దొరికిన ప్రోడక్ట్ నేను తెచ్చుకున్నాను, కేసు నా మీద రాశారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇలాంటి కొన్ని లీగల్ యాక్టివిటీస్ గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడు వరకు అయితే ఈ డాక్యుమెంటేషన్ సంబంధించిన activities, bills, invoices is very helpful, చాలా హెల్ప్ఫుల్ అవుతాయి మీకు ఇలాంటి కేసెస్ ఎదుర్కొన్నప్పుడు. అలాంటి form E, form of guarantee, licence లేని వాళ్ళ దగ్గర నుంచి ఆ సామాన్లే కొనకూడదు. Condition number 14 of FSSAI licence చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. ఇలాంటి బేసిక్ రిక్వైర్మెంట్స్. ఓకే, సమరైజింగ్ గా చెప్పాలంటే వీడియోలో మీరు యాజ్ ఎ హోటలియర్ గా మీకు ఆఫీసర్ వస్తున్నాడు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, షెడ్యూల్ 4లో ఉన్న hygiene requirements, part 2, part 5 hygiene guidelines maintain చేయాలి. దానికి సంబంధించిన చెక్ లిస్ట్ ఫాస్కోస్ వెబ్సైట్ లో ఉంటుంది. ఆ ఫాస్కోస్ వెబ్సైట్ లో డౌన్లోడ్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. దానికి సంబంధించినట్టు paper work, documentary requirements, water testing, food testing, pest control కానీ డాక్యుమెంటేషన్ కానీ, ఎట్లాంటి డాక్యుమెంటేషన్ ఏదైతే లిస్ట్ చెప్పానో ఆ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మీరు విధిగా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తూ Personal hygiene, మీ గ్లౌస్ వేసుకోవటం, రిస్క్ ఫుడ్ అంటే ఏంటిది, వెజ్ నాన్ వెజ్ సపరేట్ గా పెట్టుకోవటం, చాపింగ్ బోర్డ్ సపరేట్ గా ఉంచుకోవటం, ఇట్లాంటి బేసిక్ రిక్వైర్మెంట్స్ ని ఫాలో చేస్తూ అన్నిటిని జాగ్రత్త పరుచుకున్నారంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. This is what me target. Schedule 4, part 2, part 5, hotels and restaurant food service establishments కి చిన్నదైనా పెద్దదైనా మెయింటైన్ చేయాల్సిన గైడ్ లైన్స్, డాక్యుమెంటేషన్.